দে <laughs> తెలుగు రాష్ట్రానికి సుప్రసిద్ధమైన నాయకులు క్రైస్తవ సమాజానికి తెలుగు క్రైస్తవ సమాజానికి ఆయన విషయంలో మాకు అనుమానం ఉంది ఆయన అనుమానం అంటే గా యూట్యూబ్ లో ఆయన నాయకులు వచ్చేస్తానని ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి మందుల మందులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా పదుగుతారో మేము చూస్తారని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాయి నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే నాకు ప్రాణ సంఘటన ఉంది నాకు ప్రాణభయం ఉంది నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయన పోస్ట్ చేస్తారు అందుకు మేము అనుమానిస్తున్నాం మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుకే కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానీ మాకు ఇవ్వాలి మాకు చూపించాలి మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్ ఇస్తున్నాం ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం నేను ఎలాగే చూస్తున్నా టూరుకుంటే మా క్రైస్తవ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా ఇదే చేస్తారా ఇదే జరిగేదా అంటే మేము మాట్లాడడానికి మాకు బావ ప్రయటం లేదా మా సబ్జెక్ట్ మేము మాట్లాడేందుకు ఎంత వాటింగ్ ఇచ్చి ఈ రోజు మనుషులు లేకుండా చేస్తారా ఇది మాకు అనుమానం మా అనుమానాలు తీరాలి దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి